Welcome to Metro Udayam News. Srirama Mitra Mandali ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా కుంకుమార్చన. మెట్రో ఉదయం న్యూస్ తొర్రూర్. తొర్రూరు మండలంలోని శ్రీరామ మిత్ర మండలి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తేదీ విజయదశమి వరకు ప్రతిరోజు అత్యంత వైభవంగా ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. ప్రతిరోజు అమ్మవారిని వివిధ అలంకారాల్లో దర్శనమిస్తారు. నవరాత్రుల సందర్భంగా భక్తులు మాలలు ధరించి అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా శ్రీ మహాలక్ష్మి అవతారంలో అష్టలక్ష్ముల కుంకుమార్చన జరిగింది అని శ్రీ రామమిత్ర మండలి ఉత్సవ కమిటీ తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు పూజలో పాల్గొన్నారు.
శ్రీ గణేశ రక్ష మాం, జయ గణేశ పాహి మాం, శ్రీ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం, జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం, జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ.
జిల్లా తొర్రూరు మండలం శ్రీరామనగర్ కాలనీలో శ్రీరామ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఈసారే మొదటిసారి దుర్గామాత ఉత్సవాలను పెట్టుకోవడం జరిగింది. మాకు సహకరించిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు. ఇదే మొదటిసారి మాది. చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం మొదలుపెట్టాం.